హాయ్ అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు నేనైతే మా పిల్లల కోసం అయితే బీరకాయ, మామిడికాయ, కొత్తిమీర పచ్చడి అయితే చేయబోతున్నానండి. ఇదిగోండి, బీరకాయ ముక్కలు అయితే కోసుకున్నాను. కొత్తిమీర, మామిడికాయ ముక్కలు, టమాటాలు, పచ్చిమిరకాయలు, వెల్లుల్లిపాయలు, ఇంకా జీలకర్ర, నూనె కట్ట పోసుకుంటానండి నేను. నూనె అయితే కాగిపోయిందండి. పచ్చిమిరపకాయలు అయితే వేసుకుంటున్నాను. పచ్చిమిరపకాయలు అయితే ఎగినాయండి. చక్కగా మనకి ఎర్రగా అయితే వేగిపోవాలి పచ్చిమిరపకాయలు, అప్పుడు మనకి పచ్చి వాసన అనేది రాదు పచ్చడి. టమాటా ముక్కలు అయితే వేసుకుంటున్నాను. టమాటా ముక్కలు కూడా వేసాను కదండి. ఇప్పుడు బీరకాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను. ఇప్పుడు కొత్తిమీర అయితే వేసుకుంటున్నాం మేము.
ఇంకా మేము నిన్న వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు, ఎందుకంటే దేవరపల్లి అయితే వెళ్ళాము. మా మామయ్య గారు వాళ్ళ వాళ్ళ అక్కగారు అయితే హాస్పిటల్లో అయితే ఉందండి. ఇంకా మేమైతే చూడడానికి అయితే వెళ్ళాము మా పెద్దమ్మని. ఇంకా అందుకని ఇంకా అక్కడ నుండి రావడానికి లేట్ అయితే అయిపోయింది. ఇంకా వీడియో పెట్టడానికి అయితే కుదరలేదు. చిన్నారి సిస్టర్ అయితే వీడియో పెట్టలేదు సిస్టర్ అని కామెంట్లు అయితే అడిగింది. ఏమనుకోకు సిస్టర్, ఇంకా మాకైతే లేట్ అయిపోయింది, ఊరెళ్ళాము. జీలకర్ర అయితే వేసుకుంటున్నాను, వెల్లుల్లిపాయలు కూడా వేసుకుంటున్నాను. చక్కగా మనకైతే ఎర్రగా అయితే వేగిపోయినాయండి. బీరకాయ ముక్కలు, టమాటా ముక్కలు, పచ్చిమిరకాయలు, కొత్తిమీర, వెల్లుల్లిపాయలు, జీలకర్ర వేసుకున్నాను. చూడండి ఎంత బాగా వేగిపోయినాయో, చక్కగా ఎర్రగా అయితే వేగిపోయినాయి. ఇప్పుడు నేను చివరిగా మామిడికాయ ముక్కలు అయితే వేసుకుంటున్నాను.
ఇదైతే పనసకాయ అండి, పుల్లగా ఉంటుంది. ఇంకా మనం చింతపండు వేసుకోవాల్సిన అవసరం లేదండి, చాలా బాగుంటుంది పచ్చడి మనకి. వేరుశనగ గుళ్ళు అయితే వేసుకుంటున్నానండి ఇప్పుడు నేను. వేరుశనగ గుళ్ళు వేసుకుంటే మన పచ్చడి అనేది చాలా రుచిగా ఉంటుందండి. ఇంకా పచ్చడికైతే వేసుకొని అండి పట్టేసుకుంటున్నాను గ్యాస్. ఇంకా వేరుశనగ గుళ్ళు కూడా వేగిపోయినాయి. ఇంకా పిల్లలకైతే స్కూల్కి అయితే టైం అయిపోతుంది. నేనైతే లేకపోతే కుందులో అయితే కొడుదును, ఇంకా లేట్ అయిపోతుందని నేనైతే మిక్సీ గిన్నెలో అయితే ఆడేస్తున్నాను పచ్చడి.
వేరుశనగ గుళ్ళు పొడవులాగా చేసేసుకున్నాను. పచ్చడి అయితే నలగడానికి మంచినీళ్ళు అయితే పోసుకుంటున్నాను. సాల్ట్ అయితే వేసుకుంటున్నాను పచ్చడిలోను.
పచ్చడి అయితే అయిపోయిందండి. ఇప్పుడు నేను ఉల్లిపాయ ముక్కలు అయితే పచ్చడిలో వేసుకుంటున్నాను. ఉల్లిపాయ ముక్కలు నంచుకుని తినడం మా పిల్లలకైతే చాలా ఇష్టము. టేస్ట్ అయితే చూసి చెప్తాను మీకు. సూపర్గా ఉందండి. చక్కగా మామిడికాయ వేసాం కదా, ఇంకా టేస్ట్ అయితే వచ్చేసింది. పలుకులకు బలగుంది పచ్చడి అయితే.
హాయ్ అండి. ఈరోజైతే మా అమ్మ అయితే దోసకాయ అయితే కొయ్యమందండి. మా పాదునైతే దోసకాయ అయితే కాసిందండి. ఇదిగోండి కాయ కేజీ అయితే కాయ కేజీ అయితే అవుతుందండి.
ఫోర్.
ఇప్పుడు కూర అయితే వండుకుంటున్నామండి దోసకాయ అయితే.
ఇదిగో అమ్మా కూర వండుతాను.
ఉమ్. కాయ పసుపు రంగు వచ్చేసి బాగుంది వండుతా కూడా.
బాగుంటుంది. హాయ్ అండి అందరికీ, అందరూ బాగున్నారండి. పిల్లలు అయితే బుక్స్ అయితే ఇచ్చేసారు కండి స్కూల్లో. బుక్స్కి అయితే అట్ట అయితే ఏమన్నారండి మా ప్రవీణ్. బుక్స్కి అయితే అట్ట అయితే వేస్తామండి.
బుక్ అయితే అట్టేతం అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే మనకి క్లాస్గా ఉందండి బుక్, బాగుందండి. ఇప్పుడు నీట్గా ఉంది. అట్టేసాక దాని అందమే వేరు కదండి నోట్స్కి.